Hi, hello, welcome to Star News Telugu. Greater Tirupati కల సాకారం దిశగా కూడా తొలి అడుగు పడింది. ప్రస్తుతం తిరుపతి నగరం పరిధి 30.17 చదరపు కిలోమీటర్లు అయితే ఉంది. అయితే దానిని కూడా 300 చదరపు కిలోమీటర్లకైతే విస్తరించనున్నారు. మరి ఈ ప్రతిపాదనకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. అయితే గత నెల 24న 53 గ్రామ పంచాయతీలను కూడా విలీనం చేయడానికి కౌన్సిల్ అయితే అంగీకరించగా, తాజాగా మరొక 10 గ్రామ పంచాయతీలను కూడా కలపడానికి ఆమోదం కూడా తెలిపారు. నగర మేయర్ డాక్టర్ శిరీష అధ్యక్షతన జరిగిన ఈ అత్యవసర కౌన్సిల్ సమావేశంలో కమిషనర్ ఎన్ మౌర్య ఈ విలీన ప్రతిపాదనను కూడా సమర్పించారు. కార్పొరేటర్లు అందరూ కూడా దీనికి ఏకగ్రీవంగా ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఈ ప్రతిపాదన ఆమోదం పొందడంలో గ్రేటర్ తిరుపతి ఏర్పాటుకు మార్గం కూడా సుగమమైంది. తిరుపతి రూరల్, చంద్రగిరి, రేణిగుంట, ఏర్పేడు మండలాల్లోని మరిన్ని గ్రామాలను కూడా తిరుపతి నగరంలో విలీనం చేయనున్నారు. అయితే కలెక్టర్ వెంకటేశ్వర్ సూచన మేరకు పట్టణానికి దగ్గరగా ఉన్న ప్రజల కోరిక మేరకు భౌగోళికంగా పట్టణ లక్షణాలను కూడా పరిగణనలోకి తీసుకొని ఈ మార్పులు అయితే చేశాయి. ఇక కొత్తగా చేరిన పంచాయతీలలో కూడా తిరుపతి రూరల్ మండలంలోని పెరుమాళ్లపల్లి, పుదిపట్ల, ఇక కుంట్లపాకం, గాంధీపురం, బ్రాహ్మణపట్ల, చంద్రగిరి మండలాల్లోని ఇక బుచ్చినాయుడుపల్లి, రాయలపురం, రేణిగుంట మండలంలోని అత్తూరు, ఆర్సీపురం మండలంలోని సి రామాపురంలో కూడా ఉన్నాయి. అయితే తిరుపతిని కేంద్రంగా చేసుకొని కళ్యాణి డ్యాం, రాయల చెరువు, అంజనారకమన్, ఇక ఏర్పేడు, ఐఐటి, ఐజర్ వరకు గ్రేటర్ ని కూడా విస్తరిస్తే భవిష్యత్ తరాలకు ఎంతో మేలు జరుగుతుందని కూడా అన్నారు మేయర్ శిరీష. ఎంపీ గురుమూర్తి ఇక తిరుమలను కూడా గ్రేటర్ పరిధిలోకి తీసుకురావాలని సూచించారు. ఈ గ్రేటర్ ఏర్పాటు పైన తమ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని, అందుకే అత్యవసర సమావేశం ఏర్పాటు చేశామని కూడా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అయితే తెలపడం జరిగింది. మేయర్ ప్రతిపాదనలు ప్రభుత్వం తప్పకుండా కూడా పరిశీలిస్తుందని ఆయన హామీ కూడా ఇచ్చారు. పాలనా సౌలభ్యం, మౌలిక వసతుల కల్పన, ఆదాయ వృద్ధి, పట్టణ స్వరూపాన్ని కూడా మెరుగుపరచడం వంటి అంశాలను కూడా దృష్టిలో ఉంచుకొని ఈ ప్రతిపాదనలు అయితే రూపొందించినట్టుగా కూడా తెలిపారు కమిషనర్ మౌర్య. మొదట్లో 10 లక్షల జనాభాతో పరిశీలించిన అనుకూల అంశాలు తక్కువగా ఉన్నాయని ఆయన అయితే పేర్కొనడం జరిగింది. గ్రేటర్ ఏర్పాటు క్రెడిట్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికే దక్కుతుందని కూడా డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ కూడా అయితే అన్నారు. గ్రేటర్ తిరుపతిలో కలవడానికి రూరల్ మండలంలోని చాలా గ్రామ పంచాయతీలు అయితే ఒప్పుకోలేదు. 34 గ్రామ పంచాయతీలలో 32 పంచాయతీలు అయితే గ్రేటర్ లో కలవడానికి వీల్లేదని కూడా తీర్మానించాయి. అయితే కేవలం సాయినగర్, న్యూ మంగళం అంటే శెట్టిపల్లె పంచాయతీలు మాత్రమే కలవడానికి కూడా అంగీకరించాయి. గ్రేటర్ లో విలీనం పైన అభిప్రాయాలు తెలుసుకోవడానికి డిపిఓ నోటీసులు కూడా జారీ చేశారు. 34 పంచాయతీలు తమ తీర్మానాలను కూడా పంపాలని కూడా ఆదేశించారు. ఈ నోటీసులు అందిన 10 రోజుల్లోగా తీర్మానాలు అయితే సమర్పించాల్సి ఉంది. అయితే చాలా పంచాయతీలు గ్రేటర్ లో కలవడానికి నిరాకరించాయి. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.